గత నెల రోజులుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బ్రతుకు జీవుడా అని వాహనదారులపై ఫ్యాక్స్టాక్ పేరుతో ఏటూరు నాగారం పస్రాలో ఫారెస్ట్ అధికారులు చెక్ పోస్టులు ఏర్పాటు చేసిన దానిపై జిల్లా వ్యాప్తంగా పోరాటాలు నిర్వహించినప్పటికీ ఫారెస్ట్ అధికారులు స్పందించకపోవడంతో ఈ నెల 29 అనగా రేపు ఏటూరు నాగారంలో ఫ్యాక్స్ టాగ్ వద్ద జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాలు మరియు భారత వాహనదారులతో పెద్ద ఎత్తున ధర్నా ర్యాలీ తలపెట్టడంతో ఫారెస్ట్ ఉన్నతాధికారులు సిపిఎం జిల్లా బృందంతో చర్చలు జరపడానికి ఆహ్వానించడంతో చర్చలకు సిద్ధమై ఒక గంట పాటు చర్చలు నిర్వహించారు. చర్చల సందర్భంగా డిఎఫ్ఓ, ఎఫ్డిఓ, రేంజర్ల గారి సమక్షంలో అనేక ప్రతిపాదనలు పెట్టగా చట్టబద్ధంగానే ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ మా ప్రాంతంలో లోకల్ మండలాలకే అన్ని అధికారులు చెప్పడంతో అలా కాదు, జిల్లా వ్యాప్తంగా అన్ని వాహనాలకు వర్తింపజేయాలని, అది ఒక ప్రైవేట్ వాహనాలకే కాకుండా టీఎస్ఆర్టీసీ బస్సులకు కూడా మినహాయించాలని, అది లోకల్ అని నిరూపించుకోవడానికి ఆన్లైన్ ద్వారా ఒక అప్లికేషన్ ప్రింట్ చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఫారెస్ట్ అధికారులు పంపాలని, అప్పటి వరకు పక్క నుండి పంపడం కానీ లేదంటే ప్రతి వాహనానికి చెక్ చేసి లోకల్ ములుగు జిల్లా వ్యాప్త వాహనాలను మినహాయించి మాన్యువల్ ద్వారా ఫ్యాక్స్ టాక్ వసూలు చేస్తామని ఫారెస్ట్ ఉన్నతాధికారులు హామీ ఇచ్చారు. అలా అమలు కాని పక్షంలో మా దృష్టికి తీసుకురమ్మని కూడా అధికారులు తెలియజేశారు. మేము పెట్టిన ప్రతిపాదనలు అన్ని సానుకూలంగా స్పందించినందుకు సిపిఎం జిల్లా పార్టీకి అభినందనలు తెలియజేశారు. చర్చల సారాంశం ప్రకారం అమలు చేయకుండా విస్మరిస్తే తిరిగి పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ రేపు తలపెట్టిన ధర్నా రాస్తారోకను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు జిల్లా వ్యాప్తంగా వాహనదారులు ప్రజలు గ్రహించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి దావూద్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ చర్చల సందర్భంగా జిల్లా నాయకులు జిల్లా కార్యదర్శి బిరెడ్డి సాంబశివ, తుమ్మల వెంకటరెడ్డి, పోదిల్లా చిట్టిబాబు, సోము మల్లారెడ్డి, గోంది రాజేష్లు పాల్గొన్నారు.
చర్చలు జరగడం జరిగింది. చర్చల సందర్భంగా టోల్గేట్లు ఎత్తివేయాలని చెప్పిన సందర్భంగా టోల్గేట్లను, ట్యాక్స్ ట్యాగ్లను ప్రభుత్వం నిర్ణయం ప్రకారం జరిగింది అని చెప్పడంతో మేము ఈ మండలంలో ఉన్నటువంటి రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాలకు, జిల్లా వ్యాప్తంగా అన్ని వాహనాలకు టోల్ ఫ్యాగ్ మినహాయించాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. ఆ సందర్భంగా అధికారులు సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఈలోపు ఏదైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాలని చెప్పేసి, ఫ్యాక్స్ ట్యాగ్ నమోదు చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులకు మేము ఒకటే చెప్పినాం, ఆన్లైన్ ద్వారా ఒక అప్లికేషన్ తయారు చేసి ఫారెస్ట్ అధికారులే ఆ కార్యక్రమం చేపట్టాలి. ఈలోపు ఏదైతే ఉన్నాయో వాహనాలకి పక్క నుంచి కానీ పంపడం కానీ, లేదంటే ఆన్లైన్ ద్వారా కాకుండా మాన్యువల్ ద్వారా వాహనాలను గుర్తించి జిల్లా వ్యాప్త వాహనాలని మినహాయించి మిగతా వాహనాలకు టోల్ ఫ్యాగ్ వసూలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ కనుక నెరవేర్చకపోయినట్టయితే అధికారులు మాకు తెలియజేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మేము కూడా చెప్తాను, సానుకూలంగా స్పందించినందుకు అధికారులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే చర్చల సందర్భంగా అధికారులు ఒప్పుకున్నారో ఆ విషయాన్ని వెంటనే అమలు చేయకుంటే తిరిగి మళ్ళీ ఈ యొక్క ఉద్యమాలు చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా, అధికారులు సానుకూలంగా స్పందించినందుకు రేపు జరగబోయేటువంటి ధర్నా ర్యాలీని తాత్కాలికంగా వాయిదా వేసినట్టు కూడా ప్రజలు, అదేవిధంగా వాహనదారులు గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా తమరికి గుర్తు చేస్తాం.